Hi guys, welcome back to my channel. Kantarachapter1 collection ఊచకోత, బాక్స్ ఆఫీస్ వద్ద ఊచకోత కోస్తుందని చెప్పొచ్చు. కలెక్షన్ విషయంలో మాత్రం అసలు ఏ మాత్రం రిలీజ్ అయిన పాన్ గా తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, అన్ని హిందీ అన్ని భాషల్లో కూడా Kantarachapter1 movie collections ఊచకోత అయితే చూపిస్తుంది. మర్చిపోయే కలెక్షన్స్ అయితే రాబడుతుంది ఫ్రెండ్స్. సో ఎక్కడెక్కడ ఏ మేరకు రాబడుతుంది కలెక్షన్, ఇప్పటి వరకు కాంతారా మూవీ ఏ మేరకు కలెక్షన్ వచ్చిందో కూడా మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరించడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. వీడియో మాత్రం ఇక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So let's start the video. Kantara మూవీకి సీక్వెల్ గా Kantarachapter1 movie అయితే రావడం జరిగింది. సో ఈ సినిమాని డైరెక్షన్ చేస్తూ యాక్ట్ చేశారు మన rishabshetty గారు. సో ఈ సినిమాలో హీరోయిన్ గా rukminivasanth గారు అయితే నటించడం జరిగింది. ఈ సినిమా అక్టోబర్ 2nd Dasara కానుకగా మన ముందుకైతే రావడం జరిగింది. సో ఈ సినిమా అయితే రిలీజ్ అయిన రోజు ఫస్ట్ రోజు నుంచే ఫస్ట్ షో నుంచే హిట్ టాక్ అయితే సొంతం చేసుకొని థియేటర్ లో సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఈ సినిమా ఇప్పుడు కలెక్షన్ లో ఊచకోత కోస్తుంది. సో Kantarachapter1 movie ఎక్కడెక్కడ ఎంతవరకు కలెక్షన్ రాబట్టిందో అండ్ అలాగే ఎంతవరకు కలెక్షన్ రాబట్టాలి, సినిమా బ్రేక్ ఈవెన్ అయిందా కాలేదా, ఎంత కమ్మారు, ఎంత రావాలి, అసలు ఈ మూవీకి పెట్టిన పెట్టుబడి ఎంత, రావాల్సింది ఎంత, ఈ సినిమా ఇప్పటి వరకు డే 1, డే 2 అండ్ అలాగే డే 3 కూడా కలుపుకొని ఈ మూవీ ఇప్పటి వరకు ఎంతవరకు కలెక్ట్ చేసిందో, పూర్తి కలెక్షన్ ఎంతవరకు రాబట్టిందో మీకు క్లియర్ గా క్లుప్తంగా వివరిస్తాను friends. So let's start the video. So Kantarachapter1 movie day 1 వచ్చి దాదాపుగా ఆల్మోస్ట్ 61 అంటే 61.85 దాదాపుగా 62 కోట్ల నెట్, నేను చెప్పేది నెట్ మాత్రమే. సో దాదాపుగా 62 కోట్ల నెట్నైతే రాబట్టింది ఫ్రెండ్స్. సో అసలు ఇది మామూలు విషయం కాదు. సో తెలుగులో వచ్చి దాదాపుగా 13 కోట్ల నెట్నైతే రావడం జరిగింది. అండ్ అలాగే కర్ణాటక వచ్చి 19.6 దాదాపుగా 20 కోట్ల నెట్నైతే రాబట్టింది ఫ్రెండ్స్ కర్ణాటక నుంచి. అండ్ అలాగే తమిళ నుంచి 5.5 అంటే 5 కోట్ల 50 లక్షల వరకు రాబట్టింది. అండ్ అలాగే హిందీ నుంచి దాదాపుగా 18 కోట్ల 50 లక్షలను అయితే రాబట్టడం జరిగింది. అండ్ అలాగే మలయాళం వచ్చి 5 కోట్ల 25 లక్షలు అయితే రాబట్టడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకుంటే తెలుగు, తమిళ, మలయాళం, కన్నడ, హిందీ 5 భాషల్లో చూసుకుంటే Kantarachapter1 movie day 1 వచ్చి నేను చెప్పేది net collections friends. So net collection వచ్చి దాదాపుగా 62 కోట్లు రావడం జరిగింది ఫ్రెండ్స్. సో గ్రాస్ చూసుకుంటే ఈ మూవీ దాదాపుగా 130 కోట్ల ప్లస్ గ్రాస్ అయితే రాబట్టినట్టుగా అయితే తెలుస్తుంది ఫ్రెండ్స్. సో ఇక డే 2 వచ్చి డే 2 కూడా అసలు కలెక్షన్ లో ఎక్కడ ఏ మాత్రం తగ్గలేదు. డే 2 కూడా దాదాపుగా 45 కోట్ల నెట్, 60-70 నుంచి 80 కోట్ల గ్రాస్ అయితే రాబట్టడం జరిగింది. సో ఈ రోజు డే 3 శనివారం. సో ఈ రోజు కూడా దాదాపుగా 45 నుంచి 50 కోట్ల గ్రాస్ రావడం అయితే కన్ఫర్మ్ గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఈ మూవీ ఇప్పుడు బుక్ my షోలో అసలు ప్రీసేల్స్ అయితే మతి పోగొడుతుందని చెప్పొచ్చు. దాదాపుగా వన్ అవర్కి వచ్చి దాదాపుగా 70K 80K ఏ మాత్రం తగ్గడం లేదు. అసలు చూడండి మీరు కూడా ఇప్పుడు వెళ్ళి కూడా బుక్ my షోలో ఎంతవరకు లాస్ట్ 1 అవర్లో ఎంత బుక్ అవుతుంది అనేది మీరు కూడా ఒకసారి చూడండి, మీకు కూడా ఒక అంచనా వస్తుంది. సో ఈ రేంజ్ కలెక్షన్స్ అయితే, ఈ రేంజ్ టికెట్ సేల్స్ అయితే ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఆల్మోస్ట్ పుష్ప రేంజ్ కి అయితే ఈ మూవీ టికెట్ బుక్ అయితే జరుగుతుంది ఇప్పుడు సోషల్ మీడియాలో. సో చూసుకుంటే ఈ మూవీ 1000 కోట్ల మార్క్ ని అవలీలగా అయితే టచ్ చేసేలాగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో కన్నడ ఇండస్ట్రీ నుంచి ఈ రేంజ్ కలెక్షన్స్ రావడం అనేది సెకండ్ మూవీ అని చెప్పొచ్చు. సో కేజీఎఫ్, కేజీఎఫ్ 2 తర్వాత ఈ రేంజ్ కలెక్షన్ వచ్చిన మూవీ అయితే కాంతారా మూవీ అనే చెప్పొచ్చు. కాంతారా మూవీ కూడా ఆల్మోస్ట్ 350 కోట్లు రాబట్టింది. సో దానికి సీక్వెల్ గా వచ్చిన Kantarachapter1 movie కూడా 1000 కోట్ల మార్క్ ని టచ్ చేసే దిశగా అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. సో rishabshetty గారి కెరీర్ లో 1000 కోట్లు దాటే సినిమాగా అయితే ఈ మూవీ నిలబడిపోతుంది. సో దాంట్లో మాత్రం ఎలాంటి డౌట్ లేదు. సో ఓవరాల్ గా Kantarachapter1 మూవీలో నిజంగా గూస్ బంప్ సీన్స్ కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, అండ్ అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వండి, ఆ కాంతారా వరల్డ్ ని చూపించిన విధానం కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ఈ సినిమాలో గూస్ బంప్స్ ఎలిమెంట్స్ అయితే పుష్కలంగా ఉన్నాయి. సో ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకునే అంశాలు అయితే ఈ సినిమాలో ఖచ్చితంగా ఉన్నాయి. అయితే ఈ సినిమాలో ఎలాంటి అడల్ట్ కంటెంట్ కూడా లేదు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా ఫ్యామిలీతో కలిసి దసరాకి మీరు వెళ్ళి చూసేయండి. సో సినిమా అయితే ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో ఇది గైస్. సో ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాని చూసిన ప్రతి ఒక్క సెలబ్రిటీ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమా కోసం చాలా గొప్పగా చెప్పడం అయితే జరుగుతుంది సినిమా గురించి. సో అదే రకంగా సినిమా కూడా ఎక్కడ ఏ మాత్రం తగ్గకుండా చాలా అద్భుతంగా ఉంది. సో ఈ ఫీస్ట్ ని, ఈ విజువల్ వండర్ ఫీస్ట్ ని అయితే దయచేసి మిస్ అవ్వకండి. థియేటర్కి అయితే ఎక్స్పీరియన్స్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మీ ఫ్యామిలీతో పాటు కలిసి వెళ్ళి హాయిగా ఒక 3 గంటల పాటు హాయిగా చూసుకునే cinema Kantarachapter1 movie friends. So ఇది. సో ఒకవేళ సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ అలాగే Kantarachapter1 movie దాదాపుగా ఆల్మోస్ట్ 1000 కోట్ల మార్క్ని అయితే ఖచ్చితంగా టచ్ చేస్తుంది నా అంచనా అయితే. సో మీరు 1000 కోట్ల మార్క్ని టచ్ చేస్తుందా చేయదా మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. సో ఓవరాల్ గా లాంగ్ రన్ వచ్చి 1000 కోట్ల మార్క్ని అయితే కంపల్సరీగా టచ్ చేస్తుంది సినిమా అయితే. సో చూద్దాం మేబీ. సో ఇది గైస్. సో కాంతారా మూవీ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. కాంతారా మూవీ మీకు నచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. మీరు చూస్తే మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇది మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And line bye bye, see you signing up. Thank you.